వేసవికాలం ప్రారంభంలోనే భూగర్భ జలాలు అడుగంటి పంట పొలాలు ఎండిపోతున్నాయి. rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన మారంపల్లి పోచయ్య అనే రైతుకు చెందిన రెండెకరాల పంట పొలం పశువులకు మేతగా మారింది. వేసిన పంట ఎండిపోవడంతో పశువులను మేపుతూ రైతు మారంపల్లి పోసయ్య తన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. చేతికి పంట వచ్చే సమయంలో బోరు ఎండిపోవడంతో ఇప్పటికే రెండెకరాలు ఎండిపోయిందని, మిగిలిన పంట సైతం ఎండిపోయే పరిస్థితి ఉందని, ఈ బాధ నా ఒక్కంది కాదని ప్రతి ఒక్క రైతు బాధ ఇదే అని, ఎల్లంపల్లి కాల్వ ద్వారా నాగరం చెరువు నింపినట్లయితే భూగర్భ జలాలు అడుగంటివి కావని ప్రభుత్వం స్పందించి ఎల్లంపల్లి నీటిని విడుదల చేయాలని రైతులు కోరుతున్నారు.
నీళ్లు లేక ఇక పొలం ఎండిపోతే, రెండు ఎకరాల పొలం ఎండిపోతే ఎట్లా మేపుతున్నా, ఇక ఆవుల కట్టేసినా ఏం చేయాలి మరి? ఇక ఆ పరిస్థితి ఉన్నది. లేక నీళ్ళు లేవు, కలిగొడ చెరువు నీళ్ళు తీసేసిర్రు. మళ్ళా ఈ కాలువ నీళ్ళు ఇడుచుడు లేదు. రైతులకు ఎట్లాగూ పొలాలు ఎండిపోతే కలిగొడ చెరువు ఇంత ఉంటే ఆధీనమే. ఇక ప్రభుత్వం ఎట్లా అయినా ప్రజల్ని ఆదుకోవాలి, రైతుల్ని. రైతుల గోసవిడు ఇక పొలాలు ఇట్లా ఎండిపోయినాయి. ఎంతకైనా నాదే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఆటకి ఇట్లా అయితేనే బోర్లు మన్ను మసడం కాలువ నీళ్ళు ఇడిచినా కానీ ఇంత ఆధీనంగా నీళ్ళు చేపు బాయిలు బీలు బోర్లు అన్నీ వచ్చేసినాయి. ఎటువంటి గవర్నమెంటు కాలువ నీళ్ళు ఇడవాలి, రైతుల్ని ఆదుకోవాలి. ఎందుకంటే ఈ గిడతాం ఆ గిడతాం, ఆడ కాలువ దౌడు ఈడ కాలువ దౌడు, అవి పెంటింగుల్లో ఉండు. ఇప్పుడు పదేళ్ళు పదిహేను ఏళ్ళకి వచ్చింది. ఈ రుద్రంగి ఎడారి భూమిగా ఉన్నది. ఇక దీన్ని ఆదుకునే నాదులు లేడు. దీనికి ఎటుపెట్టి ప్రభుత్వం ఏదన్నా స్పందించి పని చేసి పెట్టాలి. నీళ్ళు వచ్చే ధరణ వేయాలి. ఏది కలిగొడ చెరువు కూడా చెల్లి పని చేసి నీళ్ళు ఆగేటట్టు చూస్తేనే రైతులకు ప్రతి వాళ్ళకి ఇప్పుడు కొచ్చగుట్ట కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ బో అది భూమి డౌన్లో ఉండి అటే నీళ్ళు పోతాయి కాబట్టి ఆ నీళ్ళు మొత్తం తీసేటట్లా నీళ్ళు అన్నీ వెళ్ళిపోయినాయి. ఎంత పెట్టి గవర్నమెంట్ ఆదుకోవాలి.